పాండవులు అరణ్యవాసం. అధర్మం ధర్మాన్ని యుద్ధంతో కాక జూదంతో మాయా పాచికలతో గెలిచిన అధర్మ సంఘట సందర్భం అది. ఎందరో అధిరథ మహారథులు ఉన్న శకుని కాలం అది. శకుని వేసిన ఎత్తుగడలను ధర్మరాజు గ్రహించలేదు. హస్తినాపురాన్ని విచ్ఛిన్నం చేయాలని వచ్చిన శకునికి తన పెదతండ్రుల అస్థికలతో తయారు చేసిన పాచికలు తోడయ్యాయి. ద్రౌపది వస్త్రాపహరణకు కారణమయ్యాయి. ఇందులో నిజం ఏంటంటే ద్రౌపదిని కూడా ఓడిపోయిన పాండవులను చూసి ధృతరాష్ట్రుడు ద్రౌపదికి రెండు వరాలనిస్తాడు. ఆ రెండు వరాలను కోరిన ద్రౌపది మా సంపదను తిరిగి ఇచ్చి మా రాజ్యానికి తిరిగి వెళ్ళడానికి ఆజ్ఞ ఇవ్వమంటుంది. ధృతరాష్ట్రుడు ఆజ్ఞ ఇవ్వడంతో ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న దుర్యోధనుడు కోపంతో తన తండ్రిపై నానా మాటలతో విరుచుకుపడతాడు. వారిని మళ్ళీ జూదం ఆడటానికి ఆజ్ఞ ఇవ్వమని కోరుతాడు. ఇక చేసేది ఏం లేక మళ్ళీ జూదానికి ఆహ్వానిస్తాడు.